Hi dear students and parents, welcome back to my channel. Mock seat allocation అయితే మరి CSAB వాళ్ళు ఎవరైతే ఆప్షన్స్ పెట్టుకున్నారో వాళ్ళకైతే వచ్చేసింది. మరి వచ్చేసింది. మరి చూద్దాం ఒకసారి ఇక్కడ మాక్ చూసుకోవటం ఎలాగో. కొంతమంది ఏంటంటే అసలు మాక్ ఇంతవరకు చూసుకోలేదమ్మా. చూసుకోండి ఒకసారి. ఇక్కడికి వెళ్ళినట్టయితే మనం CSAB స్పెషల్కి వెళ్ళినట్టయితే ఇక్కడ ఆల్రెడీ ఉంది. ఇక్కడ ఆల్రెడీ మాక్ డిస్ప్లే ఇచ్చినట్టు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక్కడ చూడండి ఒకసారి. మరి view mock purely indicate seat allotment details అయితే ఉండే. రిజిస్ట్రేషన్ అయితే ఈరోజు చూసుకోండి, ఇంకా చూసుకోకపోతే మీకు రిజిస్ట్రేషన్ కూడా అవైలబిలిటీ ఉంది. మాకు ఇక్కడ వచ్చేసినట్టయితే ఇక్కడ మాక్ మీరు సేమ్ మీ యొక్క application number, JEE password, security pin కొడితే మీకు మాకు ఎక్కడ వచ్చింది, ఏ కాలేజీలో వచ్చింది అనేది ఇన్ఫర్మేషన్ ఉండదు. సార్ మరి మాకు మరి కొంతమంది స్టూడెంట్స్ సార్ నాకు జబల్పూర్ వచ్చింది, మరి ఇక్కడ లాంగ్ వచ్చినాయి, కొన్ని నార్త్ సైడ్స్ వచ్చినాయి. ఇప్పుడు నార్త్ సైడ్స్ వస్తే ఏం చేయాలి? మరి ట్రిపుల్ IT Jabalpur అలా రావటం అయితే జరిగింది. కొంతమంది స్టూడెంట్స్కి వచ్చినాయి, కొంతమందికి అస్సాం వచ్చేసింది. మీరు అలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే మీరు దూరంగా వచ్చిన సపోజు మీకు అస్సాం వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలి? మీరు అస్సాం వచ్చింది, అస్సాంని కిందకి పంపించేసి కింద ఏమైనా మనకి దగ్గరుండే పైకి పెట్టండి అమ్మ. మనకి దగ్గరుండే మరి ముఖ్యంగా ఏంటంటే స్టూడెంట్స్ అనేవాళ్ళు మన సౌత్ ముందు పెట్టుకోండి. సౌత్ మనకి అవకాశం ఉంది కదా. సౌత్ ఏంటంటే మనకి తెలంగాణ, తమిళనాడులో ఏమండి, తమిళనాడులో ఎన్ఐటి తిరుచి కానీ, ఎన్ఐటి తిరుచి అంటే త్రిబుల్ IT Tiruchirappalli, ఈ విధంగా ఉండి తమిళనాడు పాండిచేరి, పుదుచ్చేరి యూనివర్సిటీ ఉంది, ఇలా ఉన్నాయి. తర్వాత ఏపీకి వచ్చినట్టయితే ఏపీ ఎన్ఐటి ఉంది, ఏపీ ఎన్ఐటి ఉంది, త్రిబుల్ IT Sri city ఉంది, త్రిబుల్ IT Kurnool ఉంది. ఇక్కడ తమిళనాడుకి వెళ్ళినట్టయితే మీకు మరి త్రిబుల్ IT Kanchipuram కూడా ఉంది, కాంచీపురము ఇవి చూసుకోండి. మరి తెలంగాణకు వచ్చినట్టయితే మనకి తెలంగాణ ఎన్ఐటి వరంగల్, అంటే వరంగల్ని ముందు పెట్టుకుంటే కావాలంటే ఇబ్బంది ఏమీ లేదు, ఎన్ఐటి వరంగల్ కూడా పెట్టుకోండి. ఆ తర్వాత మరి కర్ణాటక 3 4 కర్ణాటకలో చూసినట్టయితే సూరతకల్లు పెట్టుకోండి. త్రిబుల్ IT మరి సూరతకల్లో కూడా పెట్టుకోండి, ఎన్ఐటి సూరతకల్ పెట్టుకోండి. తర్వాత రూర్కెలాదమ్మా, రూర్కెలా ఎన్ఐటి పెట్టుకోండి. మనకు సౌత్లో సపోజ్ జిఎఫ్టిఐ ఉందనుకో, జిఎఫ్టీలో కూడా చూసుకోండి. ఇక్కడ జిఎఫ్టీ కూడా పెట్టుకోవచ్చు. ఎన్ఐ అన్ని మిక్సింగ్ అనమాట, మిక్స్డ్ వెజిటబుల్ లాగా మనం పెట్టుకోవాలి. మీరు జిఎఫ్టీలో triple IT Naya Raipur, triple IT Bhubaneswar, NIT రూర్ ఇవన్నీ పెట్టుకోండి. సౌత్లో ఉన్నాయని అంటే నేను చెప్పేది ఏంటంటే ఎన్ఐటీలే పెట్టుకోమని కాదు, ఎన్ఐటీలు కాదు, ఎన్ఐటీలతో పాటు సౌత్లో ఉన్నాయి NIT plus triple IT plus GFTI మూడు పెట్టుకోవాలి. సౌత్లో NIT plus Triple IT plus GFTI, ఈ మూడు కాంబినేషన్లో మిక్స్డ్ కాంబినేషన్లో పెట్టుకుంటే మీకు అంత లాంగ్ కూడా వెళ్ళటానికి కొంతమంది స్టూడెంట్స్ ఇష్టపడకపోవచ్చు. తర్వాత ఔరంగాబాద్లో మీరు పెట్టుకున్నా కానీ ఇది స్టూడెంట్స్ మీకు ఏదైనా సపోజ్ ఒక స్టూడెంట్ ఇప్పుడు కాల్ చేసి అడుగుతున్నారు, మరి వాళ్ళకి పుదుచ్చేరి యూనివర్సిటీ సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది, సివిల్ ఇంజనీరింగ్ మరి ఆల్రెడీ సౌత్ సైడ్ ఉంది కాబట్టి దాన్ని కావాలంటే మీరు కిందకి తీసుకెళ్ళండి. ఒకటి ఫస్ట్ నెంబర్ 1 పాయింట్ ఏంటంటే, సపోజ్ మీరు ఎన్ని ఆప్షన్స్ పెట్టారు, ఆల్రెడీ సీటు వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే నెంబర్ 1 ఆప్షను మీకు వచ్చిన మాకు మీకు నచ్చిందా లేదా అది గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చిందా లేదా, మీరు నచ్చకపోతే ఏం చేయాలంటే ఆ ఆప్షన్ కొద్దిగా కిందకి తెచ్చి కిందకి తీసుకెళ్ళి కింద ఉన్న ఆప్షన్ పైన పెట్టండి. ఇది నెంబర్ 1. మరి సెకండ్ ఏంటంటే ఇంకా సపోజ్ ఒక 100 ఆప్షన్స్ పెట్టారు, ఇంకా కావాలంటే ఇంకో 100 యాడ్ చేయండి, ఇంకో 100, మొత్తము 200 300 అట్లా ఆప్షన్స్ యాడ్ చేసుకుంటూ పోండి. ప్రతి ఎస్సీ ఎస్టీ వాళ్ళైనా కానీ ఓబీసీ వాళ్ళైనా కానీ ఈడబ్ల్యూఎస్ మొత్తం కూడా ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోండి, మీకు మంచిగానే వస్తుంది. మరి అదేవిధంగా అస్సలు సీటు రాని వాళ్ళు, సార్ రెండో కేటగిరీ నాకు నో సీటు, మాకులో నో సీటు ఉంది, నేను 100 ఆప్షన్లు పెట్టుకున్నా, కానీ ఇక్కడ ప్రతి కేటగిరీలో ఒక ఈడబ్ల్యూఎస్ కూడా 900 ఆప్షన్స్ 800 ఆప్షన్స్ ఉంది, ఓబీసీలో 600 ఆప్షన్స్ అమ్మాయి. ఈ మొత్తం ఆప్షన్స్ పెట్టేయండి అమ్మ, మీరు అసలు సీటు రాలేదు కదా మొత్తం ఆప్షన్ పెట్టేయండి. మంచిగా సౌత్లో ఉన్నాయి మీరు ఎక్కువగా స్టూడెంట్స్ ఏంటంటే సౌత్ ముందు పెట్టుకోండి, సౌత్ ఇండియా ముందు పెట్టుకోండి, నార్త్ ఇండియా లాస్ట్ పెట్టుకోండి. మీకు మణిపూర్లో కూడా ఈజీగా వస్తుంది, మణిపూర్ త్రిబుల్ ఐటీలు కానీ ఈజీగా వచ్చే అవకాశం ఉంది, ఎన్ఐటి కానీ ఈజీగా అవకాశం ఉంది. మరి ఈ యొక్క మార్క్ని మీరు కరెక్ట్గా యూజ్ చేసుకోండి. మార్క్ మనకి 6వ తారీఖు దాకా ఉందమ్మా, 6th వరకు కూడా మీకు మార్క్ పెట్టుకోవచ్చు. 6th వరకు కూడా మార్క్ పెట్టుకునే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, మీరు మార్క్ పెట్టుకుంటే ఇక్కడ మరి 9వ తారీఖున మనకు వస్తాయి కదా, 9వ తారీఖున మనకు వస్తాయి. చాయిస్ ఫిల్లింగ్ 7వ తారీఖు అంటే 6 వరకు మనం పెట్టుకోవచ్చు. 6th వరకు మనం ఇంకా మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. మరి ఆల్ the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.